నెల్లూరు నగరంలోని ఏసీ స్టేడియంలో జానపద బ్రహ్మ doctor P Narayanamurthy, cine dance master Bhuvaneswari Devi, real estate అధినేత చూరగుడి గీతాంజలి ఆధ్వర్యంలో ఒక వెయ్యి పదహారు మంది ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో ఆదివారం Guinness Book of World Record కోసం ఫోన్ డాన్స్ ను నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మధ్యాహ్నం రెండు నుంచి ఐదు గంటల వరకు రెండు వేల ఇరవై ఐదు మంది ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో Guinness Book of World Record స్థాపించాలన్న లక్ష్యంతో ఏకకాలంలో ప్రదర్శన నిర్వహించామన్నారు. జానపదం అన్ని కళల్లో కన్నా పురాతనమైనదని, ఇప్పటి ప్రజలు ఈ జానపద కళలను రోజు రోజుకి మరచిపోతున్నారని అన్నారు. కళలను ప్రోత్సహించడమే తమ లక్ష్యమన్నారు. ప్రభుత్వ పాఠశాలల నుంచి విచ్చేసిన విద్యార్థులకు వారు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం సినీ డాన్సర్ పూనూరు నారాయణమూర్తిని ఘనంగా సత్కరించారు. ప్రముఖ చిత్రకారుడు అమీర్ జాన్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర గౌడ్ గారు, బింగి నరేంద్ర గౌడ్ గారు చాలా తన సహకారంతో ముందడుగు వేయించి తను ముఖ్యంగా ఈ గిన్నిస్ బుక్ రికార్డుకు తోడ్పాటును అందించి ఎంతో సహాయ సహకారాలు మన నెల్లూరు జిల్లాకి తను ఈ విధంగా ప్రదర్శన చేస్తారని మేము కల్లో కూడా అనుకోలేదు. ఈ విధంగా మాకు ఈ కల్పించినందుకు మా స్కూలుకు, విద్యార్థులకు ముఖ్యంగా తనకి శతకోటి నమస్కారాలు తెలియజేస్తున్నాము. తర్వాత మన జిల్లా కలెక్టర్ గారికి అండి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అందరికి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, గవర్నమెంట్ వారికి, మీడియా ప్రతినిధులకు కూడా చాలా కృతజ్ఞతలు.
విభాగంలో మన మిత్రులు నారాయణమూర్తి గారు రెండు వేల ఇరవై ఐదు మంది విద్యార్థుల చేత నృత్య ప్రదర్శన చేయించారు. ఇది చాలా అద్భుతము. నేను ఈ జిల్లాలో Guinness Book of World Record తీసుకున్నాను. నా తోటి మిత్రుడు కూడా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుకి అప్లై చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను తెలుగు బుక్ ఆఫ్ రికార్డు కోఆర్డినేటర్గా ఇక్కడికి వచ్చాను. ఆ రికార్డును ఆయనకు అందజేశాను. మా మిత్రుడు చాలా గవర్నమెంట్ స్కూల్లో నుంచి పిల్లల్ని తీసుకొచ్చి చాలా కష్టపడి చేశాడు. అది అద్భుతమైన సాహసం అవుతుంది. అతనికి ధన్య అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నెల్లూరుకే గర్వకారణం అతను.
నారాయణమూర్తి గారు మా పెద్ద బాబు కృష్ణ చైతన్యకి చిన్నప్పటి నుంచి గురువులు. మా బాబు ఒక యాభై ప్రోగ్రామ్స్ వరకు జానపదంలోనే ప్రోగ్రామ్స్ చేశాడు. అప్పటి నుంచి కూడా అతను పెద్ద డ్యాన్స్ మాస్టర్గా ఎదిగాడు. తర్వాత సినీ ఫీల్డ్లో కూడా బాగా ఎదగడం జరిగింది. అనేక ప్రోగ్రాంలు కూడా ఇస్తున్నాడు. చైతన్యకి మా పెద్దబాబుకు ఒక అమ్మాయి ఉంది, సన్నిధి కృష్ణానని. తను మొన్న ఈ ప్రోగ్రాం చేస్తున్నాను, ఈ విధంగా గిన్నిస్ బుక్ అవార్డు కోసం ప్రదర్శన ఇస్తున్నాము. ఇప్పటి వరకు మన ఏపీ స్టేట్లో జానపదానికి ఎటువంటి గుర్తింపు లేదు. ఈ కళ అట్టడుగున మరుగుపడిపోకుండా మన నెల్లూరు జిల్లాలో ఈ విధంగా చేస్తే బాగుంటుందని తను వచ్చి కలెక్టర్ గారిని కలిసి పర్మిషన్ అడగడం జరిగింది. దీనికి మన డిఈఓ గారు, ఉపాధ్యాయునులు అందరూ కూడా వచ్చారు. ప్రైవేట్ స్కూల్స్ అంటే మనం కొంచెం భరించడం కష్టం ఉంది.
గవర్నమెంట్ స్కూల్ పిల్లలతో చేస్తామనగానే కలెక్టర్ గారు చక్కగా చేయండి అన్నారు. కానీ చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి వచ్చింది. ఫస్ట్ ఫుడ్ విషయం అండి, ఆహార విషయంలో ఆహార విషయంలో మనం తీసుకోవాల్సి వచ్చిందండి. ఎందుకంటే ఇప్పుడు నాణ్యత గల మంచి బియ్యం మనం ఫుడ్గా అందించాలి వాళ్ళకి. తర్వాత వాటర్ అండి, ఎటువంటి కూల్ డ్రింక్స్ అవన్నీ లేకుండా పిల్లలకి. తర్వాత మెడికల్గా కూడా వన్ నాట్ ఎయిట్ అవన్నీ మేడం గారు కూడా మనకు ప్రొవైడ్ చేశారండి. ప్రతి ఒక్కరు కూడాను మనకి అడుగడుగున సేవలు అందించారండి. ముఖ్యంగా మనం ఇంతమంది స్కూల్స్ నుంచి మనకి కోమట్ల బస్సుల వారు కూడా మాకు సహకరించి పిల్లల్ని తీసుకురావడం తీసుకురావడం జరిగింది. కానీ ఇప్పుడు కొన్ని అనివార్య కారణాల వల్ల ప్లెడ్జ్ కానీ అవి కానీ చేయలేకపోతున్నాము. చూస్తున్నారు కదా, ప్రభుత్వ కలెక్టర్ గారికి, డిఈఓ గారికి, ఇతర సంస్థలన్నీ కూడా అండి ఈ పిల్లలతో కొంచెం చేయలేకపోయామండి. అందుకు అసౌకర్యంగా కొంచెం ఫీల్ అవుతున్నాం. అందరికీ సకాలంలో ఫుడ్ అందించడము, నీటి సరఫరా అన్నీ జరిగాయండి. ముఖ్యంగా చిన్న వయసులో నారాయణమూర్తి అబ్బాయి ఈ చేయాలి ఈ కళని ఎంతెంతో మంది రికమెండేషన్ తోటి గొప్పతో చేయడం జరిగిందండి. కానీ ఈనాడు తను చేయడం జరిగింది. పేరు.
నా పేరు బింగి నరేంద్ర గౌడ్. నేను International Wonder Book of Record London కేంద్రంగా ఉన్న సంస్థకు ఇండియా చీఫ్ కోఆర్డినేటర్గా ఉన్నాను. వండర్ బుక్ ఆఫ్ రికార్డ్ అనేది రెండు వేల పదిలో స్థాపించి ఇప్పటిదాకా మూడు వేల ఆరు వందల మందికి ఈ రికార్డు ఇవ్వడం జరిగింది ప్రతి నూట డెబ్బై దేశాల్లో. ఈరోజు నారాయణమూర్తి గారు రెండు వేల ఇరవై ఐదు మంది చిన్నారులను జానపద కళలపైన జానపద తల్లికి జానపద కళామ తల్లికి వందనము అనే వీణ నీరాజనం అనే నానుడితో ఈ కార్యక్రమం నిర్వహించారు. గతంలో ఆరు వందల యాభై మందితో హైదరాబాద్లో లాల్బాగ్ స్టేడియంలో గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు ఆరు వందల యాభై మందికి నాన్ స్టాప్ చేసి రికార్డు సాధించారు. ఆ రికార్డు బ్రేక్ చేసుకుంటూ దానికి ముందడుగేసిన నారాయణమూర్తికి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను.
ముందుగా మా కలెక్టర్ గారికి, డిఓ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి. గిన్నీస్ బుక్ రికార్డ్ చేయాలని ఎంతకాలం నుంచి మాకు ఒక డ్రీమ్గా ఉండింది. కలెక్టర్ గారిని అడిగిన వెంటనే సార్ ఒప్పుకొని డిఓ గారికి ఫార్వర్డ్ చేశారు. ఆయన సార్ గవర్నమెంట్ స్కూల్ పిల్లలతో చేద్దాము, గిన్నీస్ బుక్ రికార్డు ప్రైవేట్ పిల్లలు అయితే ఎప్పుడు చేసేదేనో ఏదో ఒకటి చేస్తుంటారు వాళ్ళు, కానీ ఇటువంటి ఫ్రూట్స్ పిల్లలకి, పేద పిల్లలకి ఇద్దామన్న ఉద్దేశంతో ఈ గిన్నీస్ బుక్ రికార్డ్ చేయడం జరిగిందండి. ప్రతి స్కూలు మాకు గవర్నమెంట్ స్కూల్స్ కానీ, మున్సిపాలిటీ స్కూల్స్ కానీ, జిల్లా పరిషత్ స్కూల్స్ కానీ అన్ని స్కూల్స్ యాజమాన్యం మాకు సహకరించారు. మార్నింగ్ ఒక స్కూల్ అయితే ఆఫ్టర్నూన్ ఒక స్కూల్కి వెళ్ళేవాడిని. మధ్యాహ్నం లంచ్ ఉందా లేదా టైం అయిపోద్దేమో, వాళ్ళు ఒక టైం ఇచ్చారు, ఆ టైం ప్రకారం వెళ్ళడం జరిగింది. డైలీ అయితే ఈ three and half month no lunch.
కష్టానికి ఫలితం దక్కింది. దీనికి పిల్లలు, పిల్లల పేరెంట్స్, స్కూల్ హెడ్ హెచ్ఎంలు కానీ టీచర్స్ కానీ చాలా బాగా సహకరించారండి. ఈ సాంగ్ని మా అమ్మ నాన్నకి, బార్డర్లో ఉండే సైనికులకి డెడికేట్ చేస్తుంది. జై హింద్.